హలో హాయ్ అండి అందరికీ. ఇంకా మన బుడ్డిగాడు వీడియో పెట్టేశాడు అనమాట. మొన్న ఏమో కడుపు నొప్పి వచ్చిందని చెప్పి ఆపేశాడు. ఇంకా ఒరే ఏంద్రా నువ్వు ఒక వీడియో పెట్టావు, అది 21 అవర్స్ అయింది. మళ్ళీ ఇంకో వీడియో పెట్టేశావు, అది 4 అవర్స్ అయ్యింది. అంటే నువ్వు పెట్టి ఒక వీడియో పెట్టిన తర్వాత ఒక 17 అవర్స్లోనే మళ్ళీ వీడియో పెట్టేశావు. పోనీ పెడితే పెట్టావు, పోనీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏమైంది తీయవు, పోనీ అది బెడ్ మీద ఉన్నప్పుడు ఏమైంది తీయవు, పోనీ రిపోర్ట్స్ ఏవి తీయవు, పోనీ ఎవరైనా చుట్టాలు ఉన్నారా అంటే తీయవు. అసలు వీడి వీడియోలు ఎవడు చూస్తున్నాడో కానీ అన్ని వ్యూస్ ఎలా వస్తున్నాయో కానీ నాకైతే అర్థం కావట్లేదు. ఒకటి దానికి కడుపు నొప్పి వచ్చింది, అయిపోయింది. ఏం పెట్టాడు, లత ఇంకా లేదు మాతో అన్నట్టు పెట్టాడు. అంటే చచ్చిపోయిందా, చచ్చిపోయిందని పెట్టేవచ్చు కదా, అయిపోద్ది తమ్మనేలు. లత ఇంకా మాతో లేదు, ముందు ఏమో ఒక 1 మినిట్ మ్యూజిక్, ఆ మ్యూజిక్ అయిపోయిన తర్వాత ఏమో ఈడు ఇలాగా పళ్ళన్నీ ఇలా పెట్టేసి బయటికి అది ఏడుతా కూర్చుంటాడు ఇంక ఇలా గుండెలు బాధేసుకుని. ఇంకా హోప్ లేదంట, ఇంకా అసలు లేదంట, ఇంకా హోప్ లేదంట, చచ్చిపోయిందని చెప్పేచ్చు కదా అయిపోద్ది. ఐసీయూలో పెట్టారంట, హోప్ లేదని చెప్పారంట, బిడ్డ కదలట్లేదంట. ఎన్ని తమ్నేలు అంటే మొన్న కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒకటి, తర్వాత వెంటనే ఏమన్నాడు, బిడ్డ కడుపులో తిరగట్లేదు. ఒరే ఆ జాంబీస్ కాదు ఏమి కాదు, దాని కడుపు లేదు ఏం లేదు, ఇంక ఎన్నిసార్లు చేస్తావు దాన్ని, ఎందుకు అట్లా చింతరహింసలు పెడుతున్నావు? నువ్వు పెళ్లి చేసుకునేది ఎందుకురా? నువ్వు రెండు ఫస్ట్ పెళ్లి దాన్ని కూడా అలాగే చేయమని చెప్పుంటావు, అది వదిలిపడి దెబ్బుంటావు, దీనికి పనికిరావు వీడియోలు, దాన్ని టార్చర్ పెట్టుంటావు, ఏదో పెట్టుంటావు, లేకపోతే ఏదో ఒకటి చేసి ఉంటావు, అందుకే అది వదిలిపడి దెబ్బింది. ఇది ఒక నల్ల మొహం దొరికింది నీ ప్రాణానికి. దీన్ని తమ్నేలు ఇష్టం వచ్చినట్టు పెడతావు, దీన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటావు. రే నీ బతుకు నువ్వు సావరా, నువ్వు సస్తే కానీ ఈ యూట్యూబ్కి దరిద్రం పోదు. చెత్త నా కొడక, బేపర్స్ నా కొడక, ఎందుకురా నీ బతుకు, లంచ నా కొడక. ఏమన్నా వీడియోలు చేస్తున్నావా? 2 రోజులు 3 రోజులు హ్యాపీ వ్లాగ్స్ అని చెప్పావు, మా అన్నయ్య వచ్చాడని మ్యూజిక్ వేసావు, తర్వాత మా అన్నయ్యకి చపాతీలన్నీ ఒక రోజు నాడు వేసావు, ఒక రోజు నాడు కట్టు కట్టుకుని ఫ్రాంక్ అని ఒకటి చేసినావు, మళ్ళీ తర్వాత మీరు గొడవలాడికి మీరు ఫ్రాంక్ అని చేశారు. అంతే. తర్వాత రోజు నాడు హ్యాపీ సండే అని చెప్పి చికెన్ అన్నావు, అదన్నావు, కడుపు నొప్పి అన్నావు, అయిపోయింది. అంతకుముందు ఏం చెప్పినావు? అంతకుముందు 3 డేస్ కూడా అట్లాగే చేసావు. పిల్ల ఇంకా చెప్పవు, ఏ విషయమో చెప్పట్లేదు, ఇంకా ఏదో అయిపోయింది, ఇంకా చచ్చిపోయింది అన్నట్టు తమ్నేలు పెట్టేశావు. తర్వాత ఏమన్నా వాంటింగ్స్ అని చెప్పావు, మళ్ళీ రికవర్ వెంటనే అయిపోయి అందంగా రెడీ అయిపోయి పెళ్లి కూతురు మళ్ళీ వీడియోలోకి వచ్చేసింది. మొన్నటిదాకా బాగానే కనిపించింది అంత ఆవిడకి ఒక 5 వీడియోలు చేసేటప్పటికి ఇంకా వ్యూస్ రావట్లేదు, వీడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేశాడు. మళ్ళీ దాన్ని ఇంకా జీవితాంతం కడుపు అని చెప్పి వాడుకో. ఎన్ని సంవత్సరాలు కడుపు అని వాడుకుంటారా నువ్వు? అది 8 నెలలు 9 నెలలు అయిపోతుంది, ఇంకా కడుపు పైకి రాలేదు, ఏం రాలేదు. పోనీ కడుపు అన్నా ఉందంటే అది లేదు, ఏమి చూపించవు, ఒక ట్యాబ్లెట్ చూపించవు, ఒక రిపోర్ట్ చూపించవు, ఒక హాస్పిటల్ చూపించవు. ఇంకా ఇద్దరిని మీద వేసుకుని నిన్న వీడియోలోనేమో ఇంకా హోప్ లేదు, ఐసీయూలో ఉంది, అది ఉంది, చచ్చిపోయింది అని చెప్పావు, ఏడ్చేసి అయిపోయింది అంతే. దానికి దీనికి ఎన్నో డిఫరెంట్ లేదు వీడియో. మళ్ళీ ఇందాక పెట్టేసావు వీడియో, 4 గంటలు అవుతుంది, వ్యూస్ బాగానే వచ్చేసినాయి. ఇంకా గుండెల బాధకి ఇంకా లతమ్మ మాతో లేదు, చచ్చిపోయింది, పిల్లలు నేనే చూసుకుంటాను పెట్టేసే తమ్ముళ్ళు చచ్చిపోయిందని పెట్టేసే తమ్ముళ్ళు ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఓకేనా? లతమ్మ మాతో లేదు అని పెట్టే బదులు ఇంకా చచ్చిపోయింది, ఇంకో దాన్ని మూడో దాన్ని చేసుకుంటాక రెడీగా ఉండు నువ్వు. ఒక దాన్ని చేసుకున్నావు, వదిలేసావు. ఇప్పుడు దీన్ని చేసుకుని దీన్ని ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెట్టి తమ్నేలు పెట్టి కడుపు కాకరకాయ అని చెప్పి వీడియోలు అని చెప్పి దీన్ని టార్చర్ పెడుతున్నావు. దీన్ని కూడా చచ్చిపోయిందని చెప్పి అనేసి వాడేసి అప్పుడు మూడో దాన్ని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా? మరి నీ అన్న ఏమయ్యాడు? ఇద్దరు పిల్లలతో ఉన్నావు కదా, వాళ్ళిద్దరు ఏమైనా రూమ్లో పెట్టావా? వాళ్ళిద్దరిని రూమ్లో కూర్చోండి మీ ఇద్దరు, నేను వీడియోలు చేసుకుంటానని చెప్పి ఇక్కడ ఏమో ఇద్దరు పిల్లల్ని వేసుకుని పిల్లల్ని చూసుకోవడం చాలా కష్టం, ఆడవాళ్ళకి చాలా ఓపిక. ఏం చెప్తున్నారో నువ్వు? లతమ్మ వచ్చేస్తుందా? మరి లతమ్మ వచ్చినప్పుడు మరి లతమ్మ దగ్గర ఎవడున్నాడు? మరి దాన్ని ఎవడు చూసుకున్నాడు? దాని చుట్టాలు చూసుకుంటున్నారు. నువ్వేమో కొంపలో కూర్చుని ఆడింగ్ ఎదవలాగా చెమ్మ చెక్క చెరడేసి మొగ్గ ఆడుకుంటున్నావా నీ పిల్లలతోటి? బోకు నా కొడుకు, చెప్పనీకేమన్నా ఉందా? విననీకేమన్నా ఉందా? పోనీ నేను ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నాను, ఎవరిదైనా సిచ్యువేషన్ బాగాలేదంటే ఒక 1 మినిట్ అయినా వీడియో చేసి పెడతాం కదా, ఇదిగోండి వీళ్ళ గురించి వచ్చాము మేము, వీళ్ళకి పరిస్థితి ఇలా బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారని పెడతాము. నువ్వు ఏనాడన్నా హాస్పిటల్ వీడియో పెట్టావా నిన్ను నమ్మనీకి? అసలు నిన్ను నమ్మిన వాళ్ళు ఎవరు నమ్ముతున్నారో కానీ వాళ్ళకి దన్నాలు పెట్టాలి నిజంగా. నిన్ను నమ్మి మా చేస్తున్నారు చూడు, నిజంగా వాళ్ళ బిహేవియర్ కూడా నీ బిహేవియర్ కూడా ఒకటే. మాటలు చెత్త మాటలు లేకపోతే సైకోలు అలాగే ఉంటారు నాకు తెలిసి. మరి ఇంత దారుణమా? మొన్నే హెల్త్ బాగాలేదని చెప్పావు, 5 వీడియోలు నవ్వుతూ వీడియోలు చేసావు, అయిపోయింది. మళ్ళీ మొన్న నుంచి మళ్ళీ స్టార్ట్ చేసావు. నిన్న ఒక వీడియో పెట్టేసావు, ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు వీడియో పెట్టేసావు, లేదు ఇంకా హోప్ లేదు చచ్చిపోయింది అని పెట్టేసావు. ఈరోజు మళ్ళీ ఇంకో వీడియో, మళ్ళీ రేపు డిశ్చార్జ్ అయిపోద్ది అంట. దానికి దీనికి ఎంతో డిఫరెన్స్ లేదు కదా. ఆ వీడియోకి ఈ వీడియోకి మా అయితే ఒక 9 గంటల 8 గంటల డిఫరెంట్ ఉంది. ఆ వీడియో పెట్టిన తర్వాత 5 నిమిషాలు వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందాక పెట్టిన వీడియోకి 5-6 నిమిషాల్లోనే నీకు డిశ్చార్జ్ అయిపోతుంది. ఇంకా హోప్ కూడా వచ్చేసింది అనమాట. నిన్న మరి ఎందుకు హోప్ లేదని చచ్చిపోయి ఏడు చేసినావు? అసలు అదంతా ఉత్తుది, అదంతా ట్రాష్, అదంతా మాకు తెలుసు. అంత బుర్రలేని వాళ్ళు అనుకుంటున్నావు, నాకు అర్థం కాదు. దానికి కడుపు లేదు, కాకరకాయ లేదు, ఏం లేదు, అయినా కానీ కడుపు అని చెప్పి దాన్ని టార్చర్ పెడుతున్నావు. ఏదో ఒకటి చెప్పి సావరా. నీ అంటే అబద్ధ వీడియోలు ఎలా చూస్తున్నారా? నీకెలా ఎవడు సపోర్ట్ చేస్తున్నారా? ఆ వ్యూస్ తగ్గవు, ఏం తగ్గవు, వ్యూస్ తగ్గమంటే తగ్గవు. మంచిగా ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయరు ఈ రోజుల్లో జనాలు. అసలు అన్ని దొంగ వీడియోలు, లంజి వీడియోలు, బోకు వీడియోలు. నా కొడక నిన్ను ఎదురుగా ఉంటే నా కొడక నిన్ను చెప్పు తీసి కొట్టేంత కోపం వస్తుందిరా నిన్ను. వేసి నా కొడక, ఏం మనిషిరా నువ్వు, ఆడికి నా కొడక, చెత్త నా కొడక. నీ అన్నీ ఏడరా, నీ అన్నీ ఏడరా, చచ్చిపోయాడే అవుతాను దాని దగ్గరికని వెళ్ళాడాడు. మరి ఆడేడి? నీ పిల్ల మీద ఇద్దరిని ఒక దిక్కున పెట్టొచ్చావా? నువ్వేమో ఇద్దరు పిల్లలతో ఆడుకుంటున్నావా? మళ్ళీ డిశ్చార్జ్ అయిపోద్ది, మళ్ళీ రేపే డిశ్చార్జ్ అయిపోద్ది. రేపు గుడ్లు కుక్కే జెండు బాములు ఎక్కడ పడితే అక్కడ కుక్కేసి, గుడ్లు కుక్కేసి దాన్ని ఇలా పడుకోబెట్టేసి శవంలాగా నీళ్ళేసేసి అయిపోతుంది. మళ్ళీ రేపు మళ్ళీ ఒక రోజు అయిపోయినాక 2 రోజులకు మళ్ళీ అంతగా మంచిగా రెడీ అయిపోయి వస్తుంది. దానికి సిగ్గులేదు. ఆ లంజదానికి సిగ్గు శరం ఉంటే నీలాంటి ఎదవని పెళ్లి చేసుకోవడం కానీ నీలాంటి ఎదతో కానీ ఇలాంటి వీడియోలు తీయదు. ఆ నల్ల మొహం లంజదానికి అసలు సిగ్గు ఎగ్గు లేని లంజ అంటే అదే. అది అసలు మరీ బేబర్షం ఉండదు. డబ్బు కోసం ఏమన్నా నువ్వంటే నీకు మించింది అది, డబ్బు పిచ్చిముండదు నల్ల మొహం దాన. ఏమన్నా వీడియోలు చేస్తున్నారా చెత్త వీడియోలు? నీ మొగుడు అట్లా ఇష్టం వచ్చినట్టు తమ్నేలు పెట్టి ఇష్టం వచ్చిన నిన్ను అంటుంటే అది రియల్గా రేపు పొద్దున్న జరుగుతుంది.
మీరు ఇలా వీడియోలు చేస్తున్నారు, రేపొద్దున అవన్నీ రియల్గా జరుగుతాయి. అప్పుడు మీకు దోలు తీరుతుంది ఇద్దరికి, నీకు నల్లదానికి, ఆ ముదురు బెండకాయ కాడికి. నిజంగానే చేతులు ఇరుగుతాయి, నిజంగానే పిచ్చులు వస్తాయి, నిజంగానే సైకోలు అయిపోతారు, నిజంగానే ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఇలా చేసి పెట్టేస్తున్నారు కదా, అవి నిజంగా 100% అవుతాయి. ఓకేనా? కంగారు పడద్దు. దాని కడుపు పోయిందని చెప్పురా. మళ్ళీ 2 రోజులు తీసుకొస్తావు, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ 5 రోజులు 6 రోజుల తర్వాత మళ్ళీ కడుపు ప్రాబ్లం అని అంటాడు. అసలు రిపోర్ట్లు లేవు, టాబ్లెట్స్ లేవు, ఒక హాస్పిటల్ లేదు, ఏం లేదు. వీడికి అంత వాళ్ళ కడుపు నొప్పి వచ్చేస్తుందంట. మొన్న అది స్కిప్ చేసినప్పుడు అర్థమైంది, 2-3 సార్లు స్కిప్ చేస్తున్నాం, అదేమో అరమరకడ చదువుతున్న యాక్టింగ్ చేస్తున్నప్పుడే మాకు అర్థమైపోయింది ఇది కడుపు గురించి ఏదో ఒక యాక్టింగ్ ఉంటుందని తెలుసా మాకు. ఆ కడుపు గురించి ఒక 5-6 రోజులు వీడియోలు చేస్తావు, అయిపోయింది. మళ్ళీ అది మంచిగా అందంగా రెడీ అయిపోయి నక్లీసులు పెట్టేసుకుని పట్టు చీరలు కట్టేసుకుని మళ్ళీ హిహిహి అని నవ్వుకుంటూ వస్తుంది. మళ్ళీ 4 రోజులు చూస్తారు, మళ్ళీ వ్యూస్ తగ్గిపోతాయి, మళ్ళీ ఎవడో ఒకడు చచ్చిపోయాడు, నువ్వు చచ్చిపోయాడు అనుకోరా. ఒరే బారన్ గాడిని అన్నా నువ్వన్నా చచ్చిపోండి, ఇద్దరు ఊరేసుకుని చచ్చిపోండి, దరిద్రం పోతుంది. ఆ నల్లదానికి సిగ్గులేదు, ఈడికి సిగ్గులేదు, ఆ బారన్నగాడికి సిగ్గులేదు. చెత్త చెత్త నా కొడకలారా, చెత్త ముండకాన వీడియోలు చేయనీకి ఒకటి ఏం లేదు. ఒక మంచి వీడియో చేద్దామని ఏనాడు వీళ్ళకి ఉండదు. వీళ్ళకి ఇలా చేసుకుని బతకడమే సరిపోతుంది. వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు చూడు, వాళ్ళకైతే దన్నాలే. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల అలాగ అలా చేస్తున్నారు వాళ్ళు. కనీసం మంచి చెప్పేదిలే, చెడు చెప్పేదిలే, అన్ని కామెంట్లు ఆఫ్ చేసుకుంటాడు. కామెంట్లు ఆఫ్ చేసుకోవడం, చెత్త వీడియోలు చేయడం. ఇలాంటి బోకునా కొడుకి అసలు ఎంత అన్నా కానీ తిట్టినా కానీ సిగ్గు శరం లేని ఎదవంటే ఈడే. ఈడు ఆ బారనగాడు, ఆ నల్ల మొహన్, చెత్త మొహంది, జలగ మొహంది, వేస్ట్ మొహం దాన. నీకు సిగ్గు సరలేదంటే ఆ తమ్నేల్ చూస్తే మాకే భయం వేస్తుంది. నీవు అసలు ఎలా భరిస్తున్నావు అలాంటి తమ్నేల్స్? వాడు చెప్పే మాటలు నిజంగానే చచ్చిపోతావు ఏముండా. వాడు చంపేతాడు ఏ రోజునాడు, నిన్ను చంపేసి మూడో దాన్ని చేసుకుంటాడు. బర్రె నల్ల ముండకాన, నీకు అర్థం కావట్లేదు. వాడు చేసే యాసాలు అవసరమైతే నిన్ను చంపేసి బాగా ఇలా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, నువ్వు మధ్య మధ్యలో తప్పుకున్నప్పుడల్లా ఈడు ఏడుతున్నప్పుడల్లా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనుకో, వాడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను చంపేస్తాడు. నిన్ను చంపేసి ఇద్దరు పిల్లల్ని పెట్టుకుంటున్నట్టు ఇంకా వ్యూస్ సంపాదిస్తూ ఉంటాడు అనమాట. అంటే సింపతి. ఓకే, ఎప్పటికప్పుడు నిన్ను కూడా చంపేస్తాడు, మూడో దాన్ని చేసుకుంటాడు. ఆ బారన్నగడికి ఎప్పటికప్పుడు పెళ్ళి అంటాడు, పెటాకలు అంటాడు, ఒక పిచ్చి అంటాడు, ఆడు కూడా చచ్చిపోయాడు అంటాడు, ఆడు కూడా సైకోగాడు అంటాడు. ఈ ముదురు బెండకాయ గాడిని, బారన్న గాడిని, ఈ ఏంది చెత్తనా కొడుకుని ఇద్దరిని కలిసి ఈడిచి ఈడిచి కొట్టాలి. అదనమాట. వీళ్ళ గురించి చెప్పే కోళ్ళు ఇంకా కోపం ఎక్కువైతుంది కానీ తగ్గట్లేదు. బోకు నా కొడక, ఏమన్నా వీడియోలు చేస్తున్నావురా. రేపు మళ్ళీ డిశ్చార్జ్ అయిపోద్ది అంట, అదే డిశ్చార్జ్. మరి రేపు ఏం వీడియో పెడతాడో చూడాలా. బోకు నా కొడక, నిన్న ఇందాక వీడియో చూసినప్పుడు పెట్టకూడదు అనుకున్నానండి, కానీ వీడు మళ్ళీ వీడియో పెట్టినప్పుడు కూడా అసలు నాకు ఆ వ్యూస్ చూస్తుంటే, వాడు పెట్టే వీడియోలు చూస్తుంటే అసలు జనాలు ఎలా నమ్ముతున్నారు, అసలు వీడికి ఎలా సపోర్ట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అన్ని సబ్స్క్రైబర్స్ అన్ని వ్యూస్ మనం చూడకుండా ఉంటానే కదా వాడు ఇలాంటి చెత్త వీడియోలు మాంతాడు. మళ్ళీ రివర్స్ మళ్ళీ మమ్మల్నే అంటారు, మీరు మమ్మల్నే టార్గెట్ చేస్తారు, కానీ వాడిని ఏం పీకలేరు, ఏం పీకలేరు, వాడిని ఏం చేయలేరు. వాడిని చూస్తూనే ఉంటారు, వాడిని ఎంకరేజ్మెంట్ చేస్తూనే ఉంటాడు. వాడు సైకోగాడిలాగా పెళ్ళం చచ్చిపోయిందని, లేకపోతే పిల్లలకి ఏదో అయిందని, లేకపోతే బారనగాడికి ఏదో అయ్యిందని, లేకపోతే ఈడికి ఏదో, ఈడికి మాత్రం ఎప్పుడు ఏం అవ్వదు. గుర్తు చేసుకోండి ఒకసారి ఎప్పుడన్నా కానీ. వాళ్ళని యూజ్ చేసుకుంటాడు, అందరిని యూజ్ చేసుకుంటాడు. అసలైన సైకోగాడు అంటే ఈడే.
ఈడే ఎదవ పెద్ద తలకాయ గాడే, ఈడే వీళ్ళందరినీ వాడుకుంటున్నాడు. ఈ నాకు కుక్క సస్తే దరిద్రం పోతుంది అనమాట. ఛీ, నా కొడుకుని తిట్టి తిట్టి నాకు నీరసం వచ్చేస్తుందండి. వాడి వీడియోలు ఎవడు చూడదాన్ని, ఫేక్ వీడియోలు, చెత్త వీడియోలు, వాడిది రియల్ కాదు. వాళ్ళ పిల్లానికి కడుపు లేదు. వాడి కడుపు ఉంటే నిజంగా అయితే కనుక అది ఏదైనా వీడియో తీసి పెడతాడు, దీన్ని ఏది నిజం కాదు. వాడి వీడియోలు ఎవడు చూడకండి, ఓకేనా? రేపు మళ్ళీ వీడియో వస్తే వాడు మళ్ళీ డిశ్చార్జ్ అయింది అంటున్నాడు. రేపు ఏ వీడియో పెడతాడో చూద్దాము. రేపు మళ్ళీ వీడియో పెడతాను, ఓకేనా? Thank you, thank you, thank you so much.